Vijayawada వైసీపీలో ఆసక్తికర పరిణామాలు జరుగుతున్నాయి. వెల్లంపల్లి శ్రీనివాస్తో సమావేశమయ్యారు మల్లాది విష్ణు. మల్లాది విష్ణు నుంచి సెంట్రల్ బాధ్యతలను వెల్లంపల్లికి అప్పగించింది పార్టీ హైకమాండ్. విజయవాడ వైసీపీలో ఆసక్తికర పరిణామాలు జరుగుతున్నాయి. వెల్లంపల్లి శ్రీనివాస్తో సమావేశమయ్యారు మల్లాది విష్ణు. ఈ సమావేశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
వైసీపీ రెండో రెండో లిస్టు ప్రకటించిన తర్వాత విజయవాడ రాజకీయాలు అయితే పరిణామాలు అయితే మారుతున్నాయి. వైసీపీకి సంబంధించి సెంట్రల్ సీట్ ని సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్కి అధిష్టానం కేటాయించింది. ఇప్పటి వరకు సిట్టింగ్ గా ఉన్నటువంటి మల్లాది విష్ణుకి టికెట్ కేటాయించిన నేపథ్యంలో కొద్దిసేపటి క్రితమే వెల్లంపల్లి శ్రీనివాస్ ఆంధ్రప్రభ కాలనీలో ఉన్నటువంటి విష్ణు ఆఫీస్ కూడా రావడం జరిగింది. ఆయనతో పాటు ఆయన అనుచర వర్గం మొత్తం కూడా విష్ణుని కలిసి ఒక ఇరవై నిమిషాల పాటు భేటీ అయ్యారు. వచ్చే ఎన్నికలకు సంబంధించి ఆయనకి సీటు కేటాయించిన నేపథ్యంలో కలిసి పనిచేసే అంశానికి సంబంధించి విష్ణుతో మాట్లాడటానికి వెల్లంపల్లి వచ్చారనేది అయితే మనకు ప్రాథమికంగా అందుతున్న సమాచారం. ఆయనతో పాటు రుహు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి రుహుల్లా కూడా ఈ సమావేశంలో పాల్గొనడం కూడా జరిగింది. నిన్నటి నుంచి కూడా ఈ సెంట్రల్ సీట్లో పోటీ అంశానికి సంబంధించి వెల్లంపల్లి కూడా కొత్తగా అక్కడ నుంచి పోటీ చేయాల్సిన అంశం కాబట్టి అక్కడ ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న విష్ణు ఖచ్చితంగా ఆయనతో కలిసి పనిచేయాల్సిన అవసరం కూడా ఉంటుంది కాబట్టి ఆయనతో కలిసి మాట్లాడటానికి వెల్లంపల్లి ఆయన అనుచరులతో కలిసి వచ్చినట్టుగా మనకి తెలుస్తుంది. ఇప్పుడే కొద్దిసేపటి క్రితం ఆ భేటీ కూడా ముగిసిన నేపథ్యంలో వెల్లంపల్లి తిరిగి వెళ్లిపోయిన పరిస్థితి అయితే ఉంది నల్లి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా సెంట్రల్ సీట్లో ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో విష్ణుతో కలిసి పనిచేయడానికైతే వెల్లంపల్లి కూడా వచ్చినట్టుగా మనకు అర్థమవుతోంది.
అయితే మల్లాది విష్ణు నుంచి ఎటువంటి రియాక్షన్ వచ్చింది? సమావేశంలో ఏమేం చర్చలు జరిగాయి, దానికి స్పష్టత ఉందా?
అంటే ఇప్పటికీ ఈ సమావేశానికి సంబంధించి ఇద్దరు కూడా మౌనంగానే ఉన్నారు, ఎవరితో కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయారు. అయితే ఉదయం నుంచి కూడా ఎమ్మెల్యే విష్ణుకు సంబంధించిన అనుచరులు అయితే పెద్ద ఎత్తున నియోజకవర్గంలో ఆందోళన చేస్తున్నారు. ఆయనకి టికెట్ ఇవ్వాలి, టికెట్ కేటాయింపు అంశానికి సంబంధించి అధిష్టానం కూడా పునరాలోచన చేయాలి అనే అంశాన్ని కూడా ఆయన వర్గీయులు కూడా ఆత్మీయ సమావేశంతో పాటు ఆందోళన రూపంలో కూడా ఇప్పటికే అధిష్టానం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేసినప్పటికీ కూడా విష్ణుకి ఎమ్మెల్సీ ఇస్తామని హామీ కూడా అధిష్టానం ఇచ్చిన నేపథ్యంలో ఆయన కూడా సాయంత్రానికి వెల్లంపల్లితో కలిసి పనిచేయడానికి అంగీకారం తెలిపే అవకాశాలు ఉన్నట్టుగైతే మనకు అర్థమవుతుంది. తాజాగా ఇరువురు నేతలు కూడా భేటీ అవడంతోనే దీనికి సంబంధించి ఒక కీలక పరిణామంగా కూడా చెప్పుకోవచ్చు. విష్ణు కూడా వెల్లంపల్లితో కలిసి మాట్లాడారు కాబట్టి ఆయన ఖచ్చితంగా కలిసి పనిచేసే అంశాన్నే విష్ణు దగ్గర వెల్లంపల్లి కూడా ప్రతిపాదనగా తీసుకొస్తారు కాబట్టి ఇద్దరు సుముఖంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇవాళ రేపట్లో ఖచ్చితంగా విష్ణు కూడా దీని మీద రియాక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉందండి.
Right Srikanth, thanks for the update.